విద్యుత్ వినియోగదారులందరికీ నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించేందుకు అదనంగా సబ్స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారని, అద్దంకి పట్టణంలో ప్రస్తుతం 33/11 kV విద్యుత్ సబ్స్టేషన్ రెండు నిర్మాణంలో ఉన్నాయని APCPDCL chairman and managing director Pulla Reddy తెలిపారు. అద్దంకి విద్యుత్ భవనంలో అద్దంకి డివిజన్ పరిధిలో ఉన్న విద్యుత్ శాఖ సమావేశాన్ని ఏర్పాటు చేయగా సీఎండి పుల్లారెడ్డి హాజరై సమీక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అద్దంకి డివిజన్లో నూతనంగా మరో 4 సబ్స్టేషన్ల నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నామన్నారు. వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు అద్దంకి డివిజన్ పరిధిలో 1400 ఉండగా రానున్న 3 నెలల్లో పూర్తి చేయిస్తారని పుల్లారెడ్డి చెప్పారు. ప్రభుత్వ కార్యాలయాల నుంచి విద్యుత్ బకాయిలు పేరుకుపోయి ఉన్నాయని వసూలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేయిస్తున్నారని వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు.
ఒక మూడు వర్క్స్, మూడు సబ్స్టేషన్లు వర్క్స్ జరుగుతున్నాయి, అవి చూద్దాము. అట్లాగే వచ్చాం కదా, ఇంటరప్షన్స్ ఎలా ఉన్నాయి, కొత్త సర్వీసులు రిలీజ్ చేసే దాని గురించి ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇక్కడ అనే దాని మీద ఈ డివిజన్ రివ్యూ కోసం అని వచ్చాము. సో ఆల్రెడీ ఒక 3 సబ్స్టేషన్లు వర్క్ జరుగుతుంది ఇక్కడ. అవి ఒక రెండేమో కంప్లీషన్ స్టేజ్కి వచ్చాయి, నెక్స్ట్ మంత్ చార్జ్ చేస్తారు. ఇంకొకటి కూడా 11th మంత్లో చేస్తారు. అట్లాగే కొంచెం ఇంటరప్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, అందువల్ల లైన్స్ అన్ని రెక్టిఫికేషన్ చేసి ఆ ఇంటరప్షన్స్ కూడా తగ్గించాలి. 33 K feeders, 11 K feeders కూడా 33 kV 5 trippings కంటే ఎక్కువ కాకూడదు అనేది ఒక టార్గెట్ పెట్టాము. అలాగే 11 kV కూడా మ్యాక్సిమం 6 ట్రిప్పింగ్స్ కంటే ఎక్కువ ఉండకుండా, అవసరమైతే ఎక్కడన్నా ఇంటర్మీడియట్ పోల్స్ వేయమని, చెట్లు కొట్టడము అలాంటివి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. తర్వాత ఫీడర్లు కూడా ఓవర్లోడ్ ఉంటే ఆ ఫీడర్స్ అన్నీ కూడా బైఫర్కేట్ చేసి ప్రతి ఫీడర్లో కూడా లోడ్ తగ్గించాలనేది కూడా ఒక ప్రపోజల్ పెట్టుకుని దాన్ని తగ్గించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ కూడా తగ్గించి కన్జ్యూమర్కి ఇంటరప్షన్ లేకుండా సప్లై ఇవ్వాలనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు సూర్య గారి కింద కూడా ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్కు బిలో 200 యూనిట్స్ ఉన్న వాళ్ళకందరికీ కూడా గవర్నమెంట్ ఫ్రీగా రూఫ్ టాప్ సోలార్ పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా టెండర్స్ అన్నీ అయిపోయినాయి. రేపు 1వ తారీఖు నుంచి పనులు మొదలవుతాయి. ఎవరికైతే రూఫ్ ఉందో వాళ్ళకందరికీ కూడా వాళ్ళతో కన్సెంట్ ఫామ్ తీసుకొని ఒక డివిజన్ వైజ్ ఒక ఏజెన్సీని ఫిక్స్ చేసి వాళ్ళకందరికీ కూడా రూఫ్ టాప్ సోలార్ పెట్టడం జరుగుతుంది. నార్మల్ రూఫ్ టాప్ ఎవరైనా పెట్టుకునే వాళ్ళకు కూడా సబ్సిడీ రూపకంగా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అవి కూడా మేము క్యాంపెయిన్ చేసి వాళ్ళని కూడా రూఫ్ టాప్ పెట్టుకోమని అందరికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.